హాయ్ ఫ్రెండ్స్, ఈ పల్లెటూరి లక్ష్మి ఇచ్చే చిన్న మెసేజ్ ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. మగవాడికి ఆడోళ్ళ పిచ్చి, ఆడదానికి డబ్బు పిచ్చి ఉండకూడదు. ఉంటే కనుక ఆడదానికి డబ్బు పిచ్చి ఉన్న ఆడది ఏ మగాడికైనా పక్కేయటానికి రెడీగా ఉంటుంది. అలాగే ఈ ఆడోళ్ళ పిచ్చున్న మగాడు ఏ ఆడదాన్ని చూసినా రెడీగా చూస్తానే ఉంటాడు. ఎందుకంటే ఆడదైతే చాలు కుక్కనైనా వదిలిపెట్టకూడదు అనుకుంటాడు. కానీ కుక్క దగ్గరికి వెళ్ళేసరికి అది అరిసి కరుస్తుందేమో అని భయంతో ఆడవాళ్ళని అయితే వదలడు ఫ్రెండ్స్. అలాగా ఈ మగాడు పిచ్చున్న ఆడది కోరికల కోసం కాదు, ఏ మగాడికైనా పక్కేయడానికి రెడీగా ఉండడం జేబులతో చూస్తూనే ఉంటుంది. Bye friends. ఏంటి తెలుసా, ఈ పల్లెటూరు లక్ష్మి ఇచ్చే ఈ చిన్న మెసేజ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఎవరిని ఉద్దేశించి కాదు, కొంతమంది కోసమే.